Hello viewers, welcome to our channel. So February 14th మనకు ఆల్రెడీ తెలుసు. సో న్యూ మూవీస్ కూడా చాలా ఉన్నాయి, అలాగే రీ రిలీజెస్ కూడా ఉన్నాయి. సో ఆడియన్స్ కోసం మనకి ఆల్రెడీ థియేటర్స్లో ఆరెంజ్ అలాగే Surya son of Krishnan movies re release trend సందర్భంగా రీ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్రెడీ సూర్య బెస్ట్ మూవీస్లలో Surya son of Krishnan movie అనేది cult classic love story. So దీంట్లో సూర్య డబుల్ రోల్ ప్లే చేశారు. అలాగే సమీరా రెడ్డి, సిమ్రాన్ కూడా ఉన్నారు ఈ మూవీలో. గౌతమ్ మీనన్ డైరెక్షన్ అంటే లవ్ స్టోరీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి మరి 2018లో రిలీజ్ అయ్యి అప్పట్లో ఒక క్యూట్ లవ్ స్టోరీగా రికార్డ్స్ని క్రియేట్ చేసింది Surya son of Krishnan movie. మరి ఇప్పుడు ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్ ఇప్పుడు ఆడియన్స్కి ఈ మూవీ రీ రిలీజ్ ఎలా అనిపిస్తుంది అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. లేట్ చేయకుండా వారి దగ్గరికి వెళ్ళిపోదాం.
సినిమా చాలా బాగుంది అన్న. సూర్య ఇది రెండోసారి ఇక్కడ రీ రిలీజ్ కావడం. సినిమా అయితే చాలా బాగుంది. సూర్య ఆయన కెరియర్లో ఒక లవ్ స్టోరీ, సన్ తన కొడుకు అనేది ఎట్లా ఉందో సినిమా బాగుంది, చాలా ఎక్సలెంట్. సొగసే చెల్ల సాంగ్ అయితే హైలైట్. ఇప్పుడు కూడా థియేటర్లు అందరు డ్యాన్స్ ఆడిరు, కానీ పేపర్ ఎగరేసే ఛాన్స్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న. మళ్ళా రిలీజ్ కావాలని మేము కోరుకుంటున్నాం. సినిమా మాత్రం బాగుంది.
బాగుంది.
అంటే సాంగ్స్ వైబ్ ఎలా అనిపించింది?
చాలా బాగా ఎంజాయ్ చేసాం.
బాగుంది. బ్రో ఎలా అనిపించింది?
వండర్ఫుల్.
సూపర్ హిట్ అన్న. అని ఎట్లా అనిపించింది?
మస్తుంది.
ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది?
బాగుంది, సూపర్ ఉంది.
అంటే వాలంటీర్స్ డే చూస్తున్నావు కదా, ఎట్లా ఉంది నీ ఫీల్?
అంటే మెయిన్ సాంగ్స్ కోసం వచ్చాను మూవీకి. అందరూ సాంగ్స్ పాడుకుంటే బాగుంది.
సో ఫిబ్రవరి 14th కి Surya son of Krishnan after long 2008 తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఆ వైబ్?
యాక్చువల్లీ మూవీ చాలా బాగుంది. లోపల ఒక సెలబ్రేషన్ లా ఉండే, మొత్తం అందరూ డాన్స్ చేసుకుంటూ ఆ పాటలకి వైబ్ అవ్వుకుంటూ, అసలు సాంగ్స్ మళ్ళీ మళ్ళీ ఆ పెద్ద స్క్రీన్ మీద చూస్తుంటే చాలా బాగుంది. Okay, that one Chanchala song అసలు చాలా బాగా వైబ్ అయ్యాం అందరం.
ఓకే, అంటే కాలేజ్ ఎగ్గొట్టొచ్చారా, ఆఫీస్ ఎగ్గొట్టొచ్చారా?
ఆఫీస్ ఎగ్గొట్టొచ్చు, ఎగ్గొట్టలేదు. 11 కి లాగిన్, 11 కలర్.
చాలా బాగుంది.
అంటే ఏం నచ్చింది మీకు? ఎందుకంటే
అంటే మంచి ఎమోషనల్ ఫీల్, మంచి movie after a long time.
Okay, thank you bro. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది అన్న, నిజంగా బాగుంది సినిమా. సినిమా సినిమా అంతే. ఆ సినిమా సాంగ్స్ నెక్స్ట్ లెవెల్. సినిమాకి అయితే ఆ సాంగ్స్ హైలైట్. ఆ చిన్న చిన్న సాంగ్ అయితే మేము థియేటర్ మొత్తం ఎగినాం అన్న. నేను ఆఫీస్ ఎక్కడ మంచి లీవ్ వరకు సినిమాకి వచ్చిన ఈరోజు. వేరే సినిమా, బట్ థియేటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం వేరే. యూట్యూబ్ చూ ఉన్నా కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్ వేరే అన్నారు. ఆ ఎమోషన్స్ ఆ క్యారీ చేయడం నా చాలా అంటే చాలా అంతే అన్న, చాలా బాగా అనిపిస్తుంది.
సో ఎలా అనిపించింది re release Surya son of Krishnan?
First time miss అయిపోయా, సో this time వెళ్ళాను, బాగుండింది ఎక్స్పీరియన్స్.
అంటే కరెక్ట్ గా వాలంటైన్స్ డే కి రిలీజ్ చేస్తున్నారు కల్ట్ లవ్ స్టోరీస్ అన్ని, ఎట్లా అనిపిస్తుంది?
అంటే మళ్ళీ రీవిజిట్ చేసిన ఫీలింగ్ వస్తుంది ఆబ్వియస్గా. అంటే ఆబ్వియస్గా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు చూడలేకపోయాము, సెకండ్ మళ్ళీ మొన్న రిలీజ్ అయినప్పుడు చూడలేకపోయా, ఇప్పుడు కుదిరింది ఫైనలీ. సో బాగుండింది ఎక్స్పీరియన్స్.
ఆఫీస్ ఎగ్గొట్టి వచ్చారా, కాలేజ్ ఎగ్గొట్టి వచ్చారా?
కాలేజ్ బంక్ కొట్టొచ్చాము.
కాలేజ్ బంక్ కొట్టి వచ్చారు. అంటే ఫ్రెండ్స్ తో వచ్చారా?
యా, మా ఇద్దరు ఫ్రెండ్స్తో వచ్చాను.
సరే, సూర్య సన్ ఆఫ్ కృష్ణన్లో ఒక సాంగ్ ఏదైనా?
నా ఫేవరెట్ సాంగ్ ఆ బ్రేకప్ సాంగ్ డెఫినెట్లీ. అదే నన్నే నన్ను చంచల అది ఫేవరెట్ సాంగ్.
అండ్ సమీరా రెడ్డి అలాగే సిమ్రాన్ సూర్య పేరు ఎట్లా అనిపించింది థియేటర్స్ లో?
చాలా బాగుండింది. I mean ఆబ్వియస్గా it's like magic moments with them అంతే.
ఎలా అనిపించింది Valentine's Day special son of Suryakrishnan?
ఆ సాంగ్ కోసం వచ్చాం మేము, చాలా బాగుంది, చాలా ఎంజాయ్.
ఏ సాంగ్ కోసం వచ్చారు?
అది నన్నే నన్నే చేరవచ్చే చెంచలా.
అబ్బా, ఇది మంచి మూడ్ లో ఉన్నారు. ఓకే, అంటే థియేటర్స్ మొత్తం బాగా రచ్చ చేసినట్టున్నారు.
యా, మంచి చేసాం, ఫుల్ ఎంజాయ్.
ఆఫీస్ ఎగ్గొట్టి వచ్చారా, కాలేజ్ ఎగ్గొట్టి వచ్చారా?
కాలేజ్.
కాలేజ్. ఎంత ధైర్యంగా చెప్తున్నారు కాలేజ్ ఎగ్గొట్టి వచ్చారని. ఓకే, అంటే మీకు బాగా కనెక్ట్ అయిన మూవీ 2008 తర్వాత ఇప్పటికి ఏమనిపించింది?
Surya son of Krishnan.
అంటే ఎమోషన్ కానీ లవ్ కానీ సీన్ కానీ.
అన్ని అన్ని ఉంటాయి.
నిన్ను కోరి.
నిన్ను కోరి.
నిన్ను కోరి సీతారామం.
ఓకే, సో ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది
సీతారామం చాలా నచ్చింది.
మరి? నెక్స్ట్ ఆరెంజ్ కి వెళ్తున్నారా మరి?
వెళ్తున్నాం.
ఆరెంజ్ కూడా వెళ్తున్నారు. అంటే ఫిబ్రవరి 14 మొత్తం థియేటర్స్ లోనే ఉంటారా మీరు?
అవును.
ఓకే బ్రో, మీకు ఎలా అనిపించింది?
జై బాబు అంతే, ఏం లేదు.
ఏం లేదు,
హార్డ్ కోర్.
థియేటర్ అంతా.
థియేటర్ అంతా బొర్లేడా పేపర్స్?
చెంచల.
ఒకటే మాట, జై బాబు.
ఓకే బ్రో, నీకు ఎలా అనిపించింది?
సూర్య ఫ్యాన్ అన్న, సూపర్.
సూర్య ఫ్యాన్. అంటే సూర్య జనరల్ గా డబుల్ యాక్షన్ చేస్తుంది, వేరే లెవెల్లో ఉంటది. మరి దీంట్లో కల్ట్ లవ్ స్టోరీ ఎట్లా అనిపించింది?
సూర్య ఫస్ట్ నుంచి, ఫస్ట్ లో రొమాంటిక్ సినిమాస్ చేశాడు. రొమాంటిక్ సినిమాస్ లోనే సూర్య బాగుంటాడు యాక్చువల్లీ, యాక్షన్ కంటే.
ఓకే
యాక్చువల్లీ సినిమాలో బాడీలు చూసి వీళ్ళు కొంచెం అదైనారు అనమాట.
ఓకే.
సూర్య ఫేవరెట్ హీరో నాకు Surya for life.
Oh, Surya favourite hero, Surya for life. Okay, so మొత్తానికి రీ రిలీజ్ బాగా ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఇంకా ఏ మూవీస్ రిలీజ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు వాలంటీర్ స్పెషల్?
అందాల రాక్షసి.
ఇంకా
అందాల రాక్షసి.
పంజా.
ఇంకా
అందాల రాక్షసి.
అందాల రాక్షసి.
ఓకే, సో వీళ్ళైతే గ్యాంగ్ అందరూ కూడా అందాల రాక్షసి, ఖుషి, అలాగే పంచ, ఇంకా మహేష్ బాబు అతిథి కూడా రిలీజ్ అయితే బాగుండు అనుకుంటున్నారు. సో విన్నారు కదా audience Surya son of Krishnan movie re release గురించి, ఆ ఎంజాయ్మెంట్ గురించి, థియేటర్లో చేసిన అల్లరి గురించి ఎంత బాగా షేర్ చేసుకున్నారో. So father and son love గురించి, అలాగే హీరో హీరోయిన్ మధ్య ఉన్న ప్రేమ గురించి, అలాగే జీవితం అనేదాన్ని 3 అవర్స్లో గౌతమ్ మీనన్ డైరెక్టర్ సినిమాలో ఎంత బాగా చూపించారు అని చెప్పేసి ఆడియన్స్ కూడా చాలా బాగా కనెక్ట్ అయిపోయారు. రీ రిలీజ్ ట్రెండ్ ఇంకా నడుస్తూనే ఉంది కాబట్టి ఇలాంటి రీ రిలీజ్ మంచి blockbuster cult classic movies release అవుతూ ఉంటే చూస్తూ ఉంటామని ఆడియన్స్ కూడా చెప్తున్నారు. సో మీరు కూడా థియేటర్స్లో ఈ ఫిబ్రవరి 14కి మిస్ అవ్వకుండా థియేటర్స్లో చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.